Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, అబ్బాబ్బాబ్బా కళావతి బురిడీల మీద బురిడీలు కొట్టేసింది. అసలు కళావతి తీసుకొచ్చిన అమ్మాయి మాయనే కాదు, బాబు తల్లే కాదు, రాజుకి రెండో భార్య అయిపోవడానికి రుద్రాన్ని ఆధ్వర్యంలో నటించడానికి వచ్చింది. ట్విస్ట్ మామూలుగా లేదు కదా. సరే మరి ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. ఇదిగో మాయను తీసుకొచ్చేసాను. కళావతి ఇక్కడ కళావతితో పెట్టుకుంటే మడత మడత మడి కళావతి ఇక్కడ కళావతితో పెట్టుకుంటే మడతడిపోతుంది అంటూ మన కళావతి తొడ కొట్టినంత పనిచేసింది ఇంట్లో అందరి ముందు. బాబు తల్లి ఇదిగో అంటూ మాయ కాని మాయని తీసుకొచ్చి నిలబెడుతుంది. అయితే అయితే అది రుద్రాని విసిరిన ఉచ్చు అని తేలేసరికి కళావతి చేతులు కాల్చుకుని ఆకుల కోసం వెతుకులాట మొదలుపెట్టింది. ఇప్పుడు అందరి ముందు ఆ మాయ కాని మాయ, క్షమించు రాజ్, నువ్వు చెప్పినట్లే నేను అజ్ఞాతంలో ఉండిపోదాం అనుకున్నాను, అలాగే ఉన్నాను కూడా. నా బాబుని వదిలేసి బతకడం చాలా కష్టమని తెలిసి కూడా నీ మాట దాటి రాలేకపోయాను. కనీసం నా కొడుక్కి అయినా ఈ ఇంటి వారసత్వం దక్కితే చాలు అనుకున్నాను. కానీ ఈరోజు కావ్య కారణంగానే నేను నీ ముందుకు ఉండగలిగాను రాజ్ అంటూ కావ్య తీసుకొచ్చిన అమ్మాయి గుక్కు తిప్పకోకుండా మాట్లాడుతుంది, అందరినీ నమ్మిస్తుంది. రాజు బిక్కముఖం వేసుకొని ఉంటాడు. మాయ కాని మాయ అలా మాట్లాడేసరికి ఇక రుద్రాన్ని రెచ్చిపోతుంది. ఇంట్లో కావ్యస్థానం గురించి, కావ్య ఇంటి నుంచి బయటికి వెళ్ళడం గురించి కావాలనే మాట్లాడుతుంది. అప్పుడు ఇందిరాదేవి, కావ్య మన రాజ్ తాళి కట్టిన భార్య, తనను పంపించే హక్కు ఎవరికీ లేదు అంటూ తీర్పునిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంటే బిత్తరపోతూ ఉంటుంది కావ్య. ఇక సీతారామయ్య అయితే బాబు తల్లిగా వచ్చిన అమ్మాయి కూడా ఆడపిల్లే. ఇక్కడ ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్తు ముడిపడి ఉంది, వారితో పాటు బాబు జీవితం ముడిపడి ఉన్నాయి. కాబట్టి కొంతకాలం మాయ కూడా ఈ ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు ఈ సమస్య గురించి మనలో ఏ ఒక్కరూ వెంటనే ఓ నిర్ణయానికి రాలేము కాబట్టి, రావడం సరికాదు కాబట్టి మాయ కూడా ఈ ఇంట్లోనే ఉంటుంది. దీనికి సరైన పరిష్కారాన్ని ఆలోచిద్దాం అంటూ తేల్చేస్తాడు సీతారామయ్య. దాంతో రాజ్ అయోమయంగా కళావతి మీద కోపంతో కళావతి వైపు చూస్తూ ఉంటాడు. కళావతి మాత్రం ఎటు చూడాలో తెలియక బిత్తర చూపులు చూస్తుంది. ఇక పంచాయతీ ముగుస్తుంది. సీన్ కట్ చేస్తే కావ్యను పైన బాల్కనీకి తీసుకుని వెళ్తారు రాజ్ సుభాషులు. కావ్యను మధ్యలో పెట్టి కడిగి పారేస్తుంటాడు రాజ్. ఏమన్నాడంటే, ఏంటే నువ్వు చేసిన పని? ఎక్కడికి వెళ్ళావు? ఏం చెయ్యాలని వెళ్ళావు? ఏం చేసి తిరిగి వచ్చావు? ఉన్న సమస్యలు చాలన్నట్లు ఇంకో సమస్యను ఇంకొక సమస్యను తీసుకొచ్చి మా నెత్తిన ఎందుకు పెట్టావు? ఇంత వెర్రిదానివేంటి? ఆ మాయ ఎక్కడ? ఈ మాయలేడి ఎక్కడ తగిలింది నీకు? ఇదొచ్చి ఈ బిడ్డకు తల్లి అనే అనడం ఏంటి? పైగా నన్ను తండ్రిని చేయడం ఏంటి? నువ్వు నిజం కోసం వెళ్ళి నిప్పు తీసుకొచ్చి లంకలను కాల్చినట్టు నన్ను కా అంటించడం ఏంటి? తింగరి మొహం పెట్టుకుని చోద్యం చూస్తూ నిలబడ్డావేంటి? అక్కడ అబద్ధమని ఎందుకు చెప్పలేదు? ఏమైంది నీకు అంటూ తిట్టిపోస్తుంటాడు రాజు. దయచేసి కాసేపు శాంతంగా ఉండండి అంటుంది కావ్య. శాంతంగానా? ఎక్కడ దొరుకుతుంది? లేదంటే నువ్వు వెతుక్కుంటూ వెళ్ళి తీసుకొస్తావా? నువ్వే కదా ప్రశాంతతకు పిండం పెట్టి గంగలో కలిపేశావు అంటూ అరుస్తాడు రాజ్.
రేయ్ నువ్వు ఆగరా, అంతా గందరగోళంగా ఉంది. అసలు మాయ ఇంటి అడ్రస్కు నీ నేను నీకు ఇచ్చాను కదా, ఆమె కలుసుకోకుండా ఈ మాయ ఎక్కడ తగిలింది నీకు? అసలు తను ఎవరు అంటాడు సుభాష్. తను ఎవరో తెలియదు మావయ్య గారు, అయినా ఇందులో నా తప్పేం లేదు. మీరు ఇచ్చిన అడ్రస్ ప్రకారమే వెళ్ళాను. కానీ ఆ ఇంట్లో ప్రస్తుతం మాయ ఉండడం లేదని అడ్రస్ మారిందని తెలిసి ఆ అడ్రస్ని వెతుక్కుంటూ వెళ్ళాను. అక్కడ ఆ అమ్మాయి ఉంది. తనే మాయ అని నన్ను నమ్మించింది అంటుంది. కనీసం దానికి ఓ ఫోటో తీసి నాకో డాడీకో పంపించి కన్ఫర్మ్ చేసుకునే ఆలోచన కూడా రాలేదా నీకు అంటాడు రాజ్ కోపంగా. రాలేదు. మాయ ఉండే అడ్రస్లో మాయ కాకుండా ఇంకొకరు ఉంటారని నేనే కాదు, మీలాంటి అయోగ్యమైన తెలివితేటలు ఉన్నవారు కూడా తెలు అనలేరు. సరే, ఇది నా తప్పే ఒప్పుకుంటున్నాను. అది అందరి ముందు అలా వాగుతుంటే మీరు మాత్రం ఎందుకు అడ్డుకోలేదు? అడ్డుకోకలేక అడ్డుకోలేక కాదా? అందుకే నేను అబద్ధం అని చెప్పలేకపోయాను. పైగా అది అప్పు ముందు నా ముందు బాబుకి ఈ ఇంటి సంబంధం లేదని చెప్పి ఇక్కడ వచ్చి మాట మార్చింది. అసలు అది తెలివి చూపించిందని అనుకోవాలా లేక నా తెలివి తక్కువతనానికి తిట్టుకోవాలా తెలియక అయోమయంలో ఉన్నాను నేను అంటుంది బాధగా. పాపం రా కావ్య, ఇప్పుడు తన మీద కోపడితే ఏం లాభం అంటాడు సుభాష్. ఏంటి డాడ్ మీరు అష్ట దరిద్రాల్లో చివరి దరిద్రాన్ని కూడా తెచ్చి నా నెత్తి మీద పెట్టింది. ఇన్ని రోజులు ఎలాగో బయటపడొచ్చు అనుకునేవాణ్ణి, ఇప్పుడు ఆ ఆశలు కూడా లేకుండా చేసింది అంటాడు. ఇది నా వల్ల జరిగిన పొరపాటే కాబట్టి ఇందులోంచి నేనే బయటపడేస్తాను, కానీ అసలేం జరిగిందో ముందు తెలుసుకోవాలి అంటుంది కావ్య. ఇక కమింగ్ ఆఫ్లో ఇంటి బయట గార్డెన్లో రుద్రాణి మాయ కాని మాయ ఇద్దరు ఎదురు పడతారు. ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. బాగా నటించానా అంటుంది మాయ కాని మాయ రుద్రాణితో. ఇక మాయా రుద్రాణిల మాటలు విన్న రాహుల్ బిత్తరపోతాడు. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి మాయ కాదా అంటాడు. కాదు అంటుంది రుద్రాణి. నాకు కూడా తెలియకుండా ఇంత పెద్ద ప్లాన్ చేశావా మమ్మీ అంటాడు రాహుల్. మీ మమ్మీని తక్కువ అంచనా వేయొద్దని చెప్పాను కదా అంటుంది రుద్రాణి నవ్వుతూ. అవును, చాలా తక్కువ అంచనా వేశాను అంటూ ఎంట్రీ ఇస్తుంది కళావతి. ఇక రుద్రాణి మాయలు కళావతి మీద ఎలాంటి మాటల దాడి చేస్తారో, కళావతి వాళ్ళతో ఎలాంటి ఛాలెంజ్లు చేస్తుందో చూడాలి మరి. జీవించేశాం అంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.